హిందూ మతాన్ని అవమానించేలాగా, హిందూ సంస్కృతిని, పండగల్ని, ఆచారాల్ని అగౌరవపరిచేలాగా, అవహేళనపరిచేలాగా అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది?
అసలు హిందూ మతానికి ప్రధాన ప్రధాన శత్రువులు హిందువులే.
హ్మ్. అవునా?
హిందువుల్లోనే నాస్తికులు ఉన్నారు, హిందువుల్లోనే కమ్యూనిస్టులు ఉన్నారు, హిందువుల్లోనే సూడో సెక్యులరిస్టులు ఉన్నారు, హిందువుల్లోనే చెడిపోయిన చరిత్రకారులు ఉన్నారు.
అవును. హ్మ్.
వీళ్ళంతా హిందూ ద్రోహులే.
అబ్బా!
కాబట్టి ఎప్పుడు హిందూ మతాన్ని అవమానించాలా, హిందూ మతాన్ని తక్కువ చేసి మాట్లాడాలా, అప్పుడే నాకు పెద్ద విలువ వస్తుంది అంటారు తప్ప ఇస్లాం జోలికి క్రైస్తవం జోలికి పోనే పోరు.
హ్మ్. హ్మ్.
ఆ మతాల్లో అవలక్షణాలను అసలు పట్టించుకోరు. ఎప్పుడు హిందూ మతం మీద పడి ఏడ్చడం తప్ప అంతకుమించి వేరే దారి లేదు.
అవును. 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 అది ఈజీగా దొరుకుతది.
ఇది ఒక పెద్ద కుట్ర, పెద్ద కుట్ర.
అవునా? హ్మ్.
ఇప్పుడు భారతదేశంలో 80 కోట్ల మంది హిందువులు ఉంటే దాంట్లో ఒక 30 కోట్ల మంది నాకు తెలిసిన మటుకు నాస్తికులు, కమ్యూనిస్టులు, జన విజ్ఞాన కేంద్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు, సూడో సెక్యులరిస్టులు, హిందూ మతం అంటే నచ్చని వాళ్ళు, మత మార్పిళ్ళు చేసుకొని పోయి హిందువులను నటిస్తున్నటువంటి వాళ్ళు, అంతా వీళ్ళు 30 కోట్ల మంది ఉన్నారు.
అవును. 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 అవును.
నీకు ఇస్లాంలో ఒక్క నాస్తికుడు కనపడ్డు, క్రైస్తవంలో ఒక నాస్తికుడు కనపడ్డు, క్రైస్తవంలో కమ్యూనిస్టులు కనపడరు, ఇస్లాంలో కమ్యూనిస్టులు కనపడరు, సెక్యులరిస్టులు కూడా కనపడరు, ఇస్లాంలో కనపడరు, క్రైస్తవులు కనపడరు, ఏ మతం లేదు.
అస్సలు. అస్సలు. అసలు ఏ మతంలో కనబడరు.
ఒక్క ఈ అవలక్షణాలన్నీ ఉన్నటువంటి వ్యక్తులు
ఇది దౌర్భాగ్యమా? లేదంటే గొప్ప విషయమా ఇది?
దౌర్భాగ్యమే, ఒక ఫ్యాషన్.
అంతేనా? ఆ!
ఇప్పుడు నిన్ను కన్నతల్లిని నువ్వు అనాథాశ్రమంలో విడిచిపెడితే ఎంత పాపమో, నువ్వు పుట్టిన దేశాన్ని, నువ్వు జన్మించినటువంటి మతాన్ని విమర్శించడం, తక్కువ చేసి మాట్లాడడం కూడా అంతే పాపం.
హ్మ్. హ్మ్. రైట్. సో, అంతే కాకుండా అదొక్కటే కాదు. జాతీయ గీతాలు, ప్రార్థనలు వీటిని కూడా అవమానిస్తున్నారు. వీటిని కూడా వివాదాస్పదం చేస్తున్నారు. దీని వెనుక రాజకీయపరమైన కారణాలేమైనా ఉన్నాయా? ఏకంగా చూస్తే ఇది దేశ సమగ్రతకే ముప్పు గదా!
ఎందుకు ఎన్నో సంవత్సరాల నుంచి అందరూ స్పందిస్తూనే ఉన్నారు. కానీ ఎవరికి వాళ్ళు హిందూ మతంలో ఎవరి పనుల మీద వాళ్ళు ఉన్నారు.
ఆ! ఓకే.
వాళ్ళ గడప వరకు వచ్చేంత వరకు సమస్యకు పరిష్కారం వాడు ఆలోచించరు.
అబ్బా! ఆ!
పక్కింట్లో కదా సమస్య మనకెందుకు అనుకుంటాడు.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు సరస్వతి ప్రార్థన, వందే మాతరం, జనగణమన ఇవి మేము పాడము అని మైనారిటీలు, అటు క్రైస్తవులు కానీ ఇట్లు ముస్లింలు కానీ మొరాయిస్తే మేము పాడము, మేము పాటించము, మేము జనగణమనకు లేయము, వందే మాతరం పాడాల్సిన అవసరం మాకేమొచ్చింది అని వాళ్ళు అంటే ఏం చేశారు?
అదే అంటున్నా.
మనం అశక్తులం. ఎందుకంటే దానికి ఒక చట్టం లేదు. అరే ఈ దేశం నీది, ఈ దేశాన్ని గౌరవించు, ఈ దేశ గీతం అది, ఇది జనగణమన. సరే వందే మాతరం అంటే పక్కన పెట్టు, సరస్వతి ప్రార్థన అంటే పక్కన పెట్టు, జనగణమన పాడడానికి కూడా నీకు ఇష్టం లేదంటే ఈ దేశంలో పుట్టి ఈ జాతీయ గీతాన్ని నువ్వు నేను లేయను అంటే కదా ఎంత అవమానించినట్టు.
దారుణం అది.
ఎవరి వల్ల ఎంత జరుగుతుంది? ఈ దేశ రాజకీయ నాయకుల వల్ల ఎంత జరుగుతుంది? ఇప్పుడు క్రైస్తవ మిషనరీ స్కూల్లో క్రైస్తవ
అవును. ప్రార్థన.
ప్రార్థనలు కంపల్సరీ.
అవును. అవును.
అమ్మాయిలు బొట్టు పెట్టుకొని పోతే ఒప్పుకోరు, గాజులు వేసుకొని పోతే ఒప్పుకోరు, గోరంటాకు పెట్టుకొని పోతే ఒప్పుకోరు.
ఒప్పుకోరు. అవును. అవును. అవును.
ఇవన్నీ బయటికి తెలియవు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మా పాప ఇంగ్లీష్ స్కూల్లో చదువుతుంది అనుకుంటారు తప్ప ఇవన్నీ చేస్తున్నారు వాళ్ళు
సైలెంట్‌గా సంస్కృతిని చంపేస్తారన్న విషయం తెలియట్లా.
అనేటువంటి విషయం.
అంతెందుకన్నా కొన్ని రాష్ట్రాల్లో అయితే గవర్నర్ల వ్యవస్థ, మన దేశంలో ఏదైతే గవర్నర్ వ్యవస్థ ఉందో, గవర్నర్‌ను రావద్దు, గో బ్యాక్ గవర్నర్ అని నినాదాలు చేసే ఈ ఈ ఈ దుష్ట సంస్కృతి ఏంటి అసలు?
ఇటీవల ఈ నాగాల్యాండ్కు బీజేపీ వాళ్ళు ఒక గవర్నర్ పంపించారు.
ఆ!
ఈయన మాకొద్దు, మీరు బీజేపీ వాళ్ళు మాకు గవర్నర్ పంపించారు, మాకొద్దు, మాకు ప్యానల్ పంపండి, గవర్నర్ లిస్ట్ ఒకటి పంపండి, ఆ లిస్ట్లో మాకు కావాల్సిన వాళ్ళని మేము సెలెక్ట్ చేసుకుంటాం అనే రకంగా వాళ్ళు ప్రవర్తించిన తీరు.
ఆ! హ్మ్. ఓహ్! అబ్బా!
కేరళలో ఒక జిల్లాకు కలెక్టర్ను పంపిస్తే ఈ జిల్లా కలెక్టర్ మాకు వద్దని వెనక్కి పంపించేశారు.
మతపరమైన కారణాలేనా?
కేరళలో ఒక ప్రాంతంలో అక్కడ భూమిని ఎవరైనా అమ్మాలంటే ముస్లింలకే అమ్మాలి,
ఆ!
కొనాలంటే ముస్లిమే కొనాలి,
ఆ!
వేరే మతస్థులకు వేరే మతస్థులు అమ్మినా కొన్నా నేరమే. ఆ విధమైనటువంటి సంప్రదాయం అక్కడ నడుస్తుంది.
అబ్బా!
ఏం చెప్తాం నేను? ఇవన్నీ ఈ తరం పిల్లలకు, ఈ తరాలకు తెలియదు. బట్టి బట్టి చదువుకోవడం, ఇంజనీరింగ్లో మెడిసిన్ పాస్ కావడం, ప్యాకేజీలు మాట్లాడుకోవడం, ఇతర దేశాలకు వలసపోవడం, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుక్కోవడమే. ఈ దేశం ఏమైపోయినా ఎవరికి పనికి, ఎవరికి పట్టడంలే.
పట్టదు ఇగ. వీళ్ళే వలసెళ్ళిపోతున్నారు మిగతా దేశాలకి. ఇంక వాళ్ళేం పట్టించుకుంటారు? హ్మ్. అట్లాగే ఆదివాసీలది ఒక సమస్య. అసలు ఆదివాసీలది ఏ మతం అనుకోవాలి? వాళ్ళ దగ్గరికి క్రైస్తవ మిషన్‌లు ఎందుకెళ్తున్నాయి? వాళ్ళని ఎవరు ప్రోత్సహిస్తున్నారు? చాలా దారుణంగా ఈ ఆదివాసులనైతే వాళ్ళు ప్రకృతిని పూజించుకునే వాళ్ళు.
ఎస్,
సో, అలాంటి వీళ్ళని ఈ బలవంతంగా ఈ మత మార్పిడి చేసే ప్రక్రియ ఎందుకు జరుగుతుంది? ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది? ఎవరి కనుసన్నల్లో జరుగుతుంది?
మామూలుగా ఈ ఆదివాసీలు ప్రకృతి ప్రేమికులు, ప్రకృతి ఆరాధకులు.
ఆరాధకులు.
వాళ్ళు హిందూ మతం బయట ఎప్పుడు నివసించలేదు, హిందూ మతంలోనే ఉన్నారు.
అవును.
హిందూ మతంలో ఒక భాగం వాళ్ళు.
అచ్చా! ఓకే.
వాళ్ళ ఆచారాలు, సంప్రదాయాలు, పూజలు, పద్ధతులు అన్నీ కూడా హిందూ మతంలోనే నడుస్తాయి. అయితే వాళ్ళు గిరి ప్రాంతాల్లో, వన ప్రాంతాల్లో నివసిస్తుంటారు కాబట్టి వాళ్లకు ఈ చదువు, సంధ్య అవసరాలు, సౌకర్యాలు తక్కువ. సో వాళ్ళను ఈజీగా ఈ ఆశ చూపించి మత మార్పిళ్ళు చేసి వాళ్ళ మతాలను మార్చుకొని వీళ్ళ మతంలో చేర్చుకునేటువంటి భాగంగా మిషనరీస్ అంతా అక్కడే ఎక్కువ కాపు కాస్తాయి. ఆదివాసులకు హిందువులకు అసలుకు సంబంధం లేదు అని హిందువుల నుంచి ఆదివాసులను దూరం చేసే ప్రయత్నం కూడా ఒక కుట్ర కోణం. ఇది ఎక్కువ జరుగుతుంది.
అది
ఆదివాసులు కూడా గమనించాలా, ఈ ప్రభుత్వాలు ఆదివాసుల పట్ల కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలా, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయాలా, రోడ్లు వేయాలా. ఎంతసేపు ఏదో ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ప్రయత్నం తప్ప వీళ్ళకు మారుమూల ప్రాంతాలకు ఇది చేయాలి, వాళ్ళకు చదువులు చెప్పించాలి, వాళ్ళకు వైద్య సదుపాయాలు ఏర్పాటు చేయాలంటే ఆలోచన తక్కువ.
పట్టణాల మీద ఒత్తిడి తగ్గుద్దే, వాళ్ళు కనుక అక్కడ ఉంటే హ్యాపీగా వాళ్ళకి ఆ సౌకర్యాలు ఇస్తే ఎంత గొప్పగా ఉంటుంది. అట్లాగే విన్నాను, కన్యాకుమారిలో క్రైస్తవులకు హిందువులకు మధ్య తరచూ గొడవలు అవుతున్నాయి. కన్యాకుమారి నిజానికి మనకు చాలా హిందువులకు చాలా గొప్ప ప్రాంతం అది. కన్యాకుమారిని మనం చాలా మంచిగా చూసుకుంటాం.
వివేకానంద మెమోరియల్ రాక్ కూడా ఉంది.
మెమోరియల్ రాక్ ఉంది.
మీరు ఆ మెమోరియల్ రాక్ నుంచి చూస్తే కన్యాకుమారి అమ్మవారి యొక్క ముక్కు పుడక యొక్క కిరణం కనిపిస్తుంది.
అబాబాబా.
కిరణం కనిపిస్తుంది. ఈ క్రైస్తవులు ఆ ప్రాంతానికి పోయి మెల్లిగా మత మార్పిళ్ళు, మత ప్రచారాలు చేసుకుంటూ చివరికి ఆ కన్యాకుమారిని పేరును మార్చి కన్యమేరీగా పేరు మార్చాలని ప్రయత్నాలు చేసి గొడవలకు దిగి గందరగోళం అయిపోయి వ్యవహారం జరిగింది.
బా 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 బా.
కన్యమేరీ అనే పేరుగా మార్చాలా కన్యాకుమారిని, కన్యాకుమారి కాదు కన్యమేరీ మార్చండి అని చెప్పేసి గొడవ. ప్రతిదానికి ఏదో ఒకటి బరగడం, అశాంతికి గురి చేయడం, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకురావడం, వీళ్లకు రాజకీయ నాయకులు పార్టీలు ఒత్తాసు పలకడం, ఇట్లా జరుగుతూ ఉంది.
ఇవన్నీ మత సామరస్యాన్ని దెబ్బతీయవా?
సామరస్యం ఎక్కడుందండి, నాకు అర్థం కాదు. ఇప్పుడు క్రైస్తవులకు 157 దేశాలు ఉన్నాయి.
అవును.
ఆ దేశాల్లో మీరు మతాన్ని ఇంకా బాగా విస్తృతం చేసుకోండి, కొన్ని వందల చర్చిలు అక్కడ కట్టుకోండి. ఎందుకు ఈ దేశంలోకి వస్తున్నారు అందరూ?
అవును కదా.
50 దేశాలు ముస్లింలకు ఉన్నాయి.
అవును.
మీరు పెద్ద పెద్ద ఇవి మసీదులు, దర్గాలు అక్కడ కట్టుకోండి, 50 దేశాల్లో కట్టుకోండి. ఆ 50 దేశాల్లో ఇంకా మీరు మతాంతీకరణ చేసుకోండి, పూర్తిగా ఇస్లామిక్ దేశాలకు ప్రకటించుకోండి, ఇంకా ఏమేమో చేసుకోండి. ఎందుకు ఈ దేశంలో దిగబడుతున్నారు మీరంతా? బౌద్ధులకు 7 దేశాలు ఉన్నాయి.
అవునా?
హిందువులకు ఒకే ఒక దేశం ఉండే, ఏది? నేపాల్. దాన్ని కూడా సర్వనాశనం చేశారు.
అవునా? అవుట్.
భారతదేశం హిందువులది కాదండి. 1976 ఎమర్జెన్సీ టైంలో, 75 ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి కమ్యూనిస్టుల సహకారం కోసం కమ్యూనిస్టులు చెప్పినటువంటి విధంగా ఈ దేశాన్ని సెక్యులర్ అని మార్చి రాజ్యాంగాన్ని సవరించారు. ఆ రోజు నుంచి ఈ రోజుకు ఈ దేశం హిందువులది కాదు, హిందూ దేశం కాదు, భారతదేశం. హిందువులకు దేశమే లేదండి. ఈ రొంత హిందువులను కూడా, ఈ కొన్ని కోట్ల మంది హిందువులను కూడా పూర్తిగా మతాంతీకరణ చేసుకుని అటు సగం మందిని ఇస్లాంలోకి, ఇటు సగం మందిని క్రైస్తవంలోకి తీసుకోవాలని ప్రయత్నం.
ఇంత.
వీళ్లకు ఈ రాజకీయ పార్టీలు అండ.